చెప్పు తీసుకొని కొడతా డబల్ మీనింగ్ లో మాట్లాడినావంటే చెప్పు తీసుకొని కొడతా డబల్ మీనింగ్ లో మాట్లాడినావంటే కరాక్షన్ చేయొద్దు చంపలు బగులుతాయి అట్లా ఊరికే నాకు తలకై తినద్దు హలో చూ లేదండి ఎక్కడికి వెళ్ళట్లేదు ఏమైంది చెప్పండి ఏం లేదు నా బైక్ బైక్ మీద అడ్డం ఉంటే ఓకే వెళ్ళండి వెళ్తారేమో ఎక్కడికి వెళ్ళాలి మీరు నేను ఎక్కడికి వెళ్తే మీకెందుకు అండి ఏం లేదండి జస్ట్ మీరు డ్రాప్ చేస్తా అవసరం లేదు మా వాళ్ళు వస్తున్నారు నన్ను పిక్ చేసుకోవడానికి అవునా ఓకే మీరు చాలా బాగా అందంగా ఉన్నారు థ్యాంక్ యూ నిజం అండి ఏంటి నిజం ఏంది మాట్లాడుతున్నావు నిజము మీరు చాలా బాగా అందంగా ఉన్నారు ఏం చేయాలి ఇప్పుడు నాకు ఒక ఫీలింగ్ ఏం ఫీలింగ్ ఫోర్ పరాక్షన్ చేయవద్దు చంపలు పగులుతాయి అట్లా పరాక్షన్ చేయవద్దు చంపలు పగులుతాయి అట్లా మాట్లాడు అన్న తీసుకుని వెళ్ళిపోతా ఏంది ఎక్కువ మాట్లాడుతున్నావు సరే మీరంటే నాకు చాలా కొంచెం అభిమానం ఎక్కువ చెప్పు తీసుకొని కొడతా డబల్ మీనింగ్ లో కొడతా మామూలుగా గుండా చెప్తున్నా ఎక్కువ మాట్లాడుతున్నావు నువ్వు మొన్న కూడా నువ్వే కదా మాట్లాడింది కాదు అభిమానం ఎక్కువ అంత అభిమానం నా మీద చూపించిన అవసరం లేదండి ఆ అవసరమే లేదు నా మీద అసలు మీరెవరు అసలు మీరెవరు కళ్ళతో కారకోడి

చెప్తుంది చెప్పండి మళ్ళీ మొదటికొచ్చాడు అబ్బా ఏంది అసలు నీ ప్రాబ్లం ఏంది ఎందుకు నన్ను ఇట్లా పీడుస్తున్నా నువ్వు లేదంటే నాకు దరిద్రం పోతుంది సంపేసి లేదంటే నాకు దరిద్రం పోతుంది నేను ఏం చేస్తున్నాను ఎందుకు రోజు అంటే ఎందుకు పట్టుకున్నావు విను నన్ను ఎందుకు టచ్ చేస్తున్నావు నువ్వు టచ్ చేయకూడదు ఎందుకు టచ్ చేస్తున్నావు ఎందుకు టచ్ చేస్తున్నావు అబ్బా నాకు ఎందుకు టచ్ చేస్తున్నావు టచ్ చేయకూడదు చేయకూడదు అంటే పరాయ అమ్మాయి వచ్చి ఓకే ఓకే సారీ ఏదో ఫ్లో నేనుస్తాడు పడిస్తాడు ప్రాణం పంట ఇస్తాడు తగులు కుంటంటే కూడా చే అదుపులో పెట్టుకో ఏదో రెండు రోజులు మాట్లాడినా అని చెప్పి మళ్ళీ టచింగ్ టిచింగ్ దగ్గర వరకు వస్తే మర్యాద ఉండు ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారు పక్కకి రండి అని చెప్పొచ్చు కదా అండి చాలా ఎక్కువ చేస్తున్నావు నువ్వు చాలా చాలా ఎక్కువ చేస్తున్నావు మర్యాద వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అవసరం మీకు ఇక్కడ ఉండడానికి అట్లా కాదండి అక్కడ బైక్ మీద ఏదో సరే ఇది మీ బైక్ అన్నారు కదా తీసుకొని వెళ్ళిపోండి ఎందుకు ఎక్స్ట్రా మాట్లాడుతున్నారు ఇక్కడ ఏం లేదు జస్ట్ మీతో కొంచెం చాలా ఎక్కువ మాట్లాడుతున్నారు చాలా డబుల్ మీనింగ్ లో మాట్లాడుతున్నారు చాలా ఓవర్ అయిపోయింది ఫస్ట్ మీ బైక్ తీసుకుంటారేమో తీసుకొని వెళ్ళిపోయి అసలు ఈ బైక్ నీదో కూడా నాకు తెలియదు అంటే కీ ఉన్న సరే ఇటీవ్ ఇటీవ్ ఒకసారి ఇట్లు ఒక్కసారి ఇట్లు కీ ఒక్కసారి ఇట్లు ఇవ్వు సరే ఒక్కసారి ఇవ్వు ఒక్కసారి ఇవ్వు ఓకే ఈ కీ నా దగ్గర ఉంది కదా మరి ఈ బైక్ నాదే ఎప్పుడైనా చెప్తాడు కీ ఒకటి చూపించి ఈ బైక్ నాదే ఆ కార్ నాదే అన్ని అట్లానే చెప్తారు ఎవరైనా కూడా అవుతుందండి అట్లనే అవుతుందండి చేస్తున్నారు కదా తీసుకోండి మీకి నాకి మీ దగ్గర పెట్టుకుంటా నాకి మీ దగ్గర నేను ఎందుకు పెట్టుకుంటా తీసుకోండి అవసరమే లేదు అవసరం నాకు నాకి మీ దగ్గర బాగుంటుంది ఏం అవసరం లేదు మీకు మీ కాడ పెట్టుకుని మీ బైక్ మీ దగ్గర పెట్టుకుని వెళ్ళిపోండి నుంచి చూడండి మీరు ఎంత అందంగా ఉన్నారు నాకు చూడండి మీరు ఎంత అందంగా ఉన్నారు నాకు ఎంత అందంగా ఉన్నావే ఎవరి నువ్వు అవసరం లేదు ఓ అరక్షణ చేయొద్దు నాకు అవసరం లేదు అవసరం లేదేంటి నాకు అవసరం లేదు ఉండేది ఉన్నట్లు చెప్తే ఇలానే మాట్లాడతాను ఏమన్నా అనుకో నాకు అవసరం లేదు అరే ఏంటో ఈ కాలం ఇట్లా తయారైపోయింది అమ్మాయిలు ఆహా ఇంకా మీ అబ్బాయిలు లేరు అట్లా మీ అబ్బాయిలు లేరు అట్లా ఎన్నో ప్రతి ఒక్కరికి పోయి ఐ లవ్ యూ ఐ లవ్ యూ అని చెప్తే సరే ఇప్పుడు ఏం లేదు ఈ బైక్ తీసుకొని వెళ్ళిపోండి నేను వెళ్ళిపోతున్నాను సరే ఈ బైక్ నీది కాదు చాలా ఓవర్ వేస్తున్నావు